హలో హాయ్ అండి. ఈరోజు మనము మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పి, మోచేయి నొప్పి, మెడ నొప్పి, యూరిక్ యాసిడ్ వంటి అనేక రకరకాల నొప్పులను తగ్గించే ఒక అద్భుతమైన తైలాన్ని తయారు చేసుకుందామండి. ఈ మధ్య రకరకాల నొప్పులను తగ్గించే వీడియోస్ యూట్యూబ్లో చాలానే వచ్చాయి. కానీ మన చుట్టుపక్కల ఉచితంగా దొరికే ఉమ్మెత్తకాయలలో నొప్పులను తగ్గించే గొప్ప శక్తి ఉందండి. ఇది నేను ఎక్కడో చూసి చదివి చెప్పడం కాదండి. ఈ నూనె నేను తయారు చేసి మా పెద్దలకు వాడి గమనించిన తర్వాతనే, రిజల్ట్ వచ్చిన తర్వాతనే మీకు చెప్తున్నాను. అన్ని రకాల నొప్పులకు ఇది ఒక మంచి తైలం అండి. ఇంకా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే దయచేసి దీన్ని పిల్లలకు దూరంగా ఉంచండి. ఈ ఆయిల్ని పైపూతగా మాత్రమే వాడాలి, లోపలికి తీసుకోకూడదు. ఏంటి, ఎందుకు, ఎలా వాడాలి, ఎలా దాచాలి అని ఈ వీడియోలోనే చెప్తానండి. ఇక లేట్ చేయకుండా మనము నొప్పులను తగ్గించే ఈ బంగారు తైలాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఇది మన చుట్టుపక్కల ఉచితంగానే లభించే ఉమ్మెత్త చెట్టు. ఉమ్మెత్త చెట్టు ఎంత విషపూరితమైనా కూడా దీనిలో అనేక శక్తులున్నాయి. ఏంటి అని అవి కూడా మీకు ముందు ముందు వీడియోస్ పెడుతుంటానండి. ఈ చెట్టు పువ్వులు, కాయలు, ఆకులు చాలా ఉపయోగపడతాయి, కానీ లోపలికి తీసుకోకూడదండి. చూడండి, ఈ తైలం కోసం నేనైతే కొన్ని కాయలను కోసుకొచ్చాను. కాయలకి ఇలా ముళ్ళులాగా ఉంటాయండి. మనం గట్టిగా పట్టుకుంటే గుచ్చుకుంటాయి. ఇలా నేను పట్టుకుంటున్నాను చూడండి, ఆ విధంగా పట్టుకోవాలి. గణపతి పూజలో ఉమ్మెత్తకాయను ఉపయోగిస్తారు. ఇంకా ఉమ్మెత్తకాయతోనే దీపం కూడా పెడతారండి. అవన్నీ మీకు ముందు ముందు చూపిస్తుంటాను. తర్వాత మనము వాడని కడాయి కానీ బగోని కానీ ఉంటాయి కదండి, గిన్నెలు ఏవైనా, వాటిని మాత్రమే ఇప్పుడు వాడుకోవాలి. ఇది నాన్ స్టిక్ ప్యాన్ అండి. నాకు మొత్తం దాంట్లోపల ఎనామిల్ పోయింది కాబట్టి వాడట్లేదు, పక్కన పెట్టేశాను. ఇలాంటి వాటికి ఉపయోగించాలన్నమాట. ఇప్పుడు ఈ తైలాన్ని మనము వాడకుండా పక్కన పడేసిన గిన్నెలతోనే ఈ తైలాన్ని తయారు చేసుకోవాలి. అలాగే మనము ఈ ఉమ్మెత్త కాయలను కట్ చేయడానికి కూడా సపరేట్ చాకును మాత్రమే వాడాలండి. నేను ఈ చాకులు కొనేటప్పుడే 3 చాకులున్న సెట్ కొన్నానండి. ఈ ఒక చాకేమో ఉమ్మెత్తకాయలతో కట్ చేసిన తర్వాత ఇంకా అది వాడను, పక్కన పెట్టేస్తాను. మళ్ళీ ఈ తైలాన్ని చేసినప్పుడు అది యూస్ చేస్తానండి. ఇప్పుడు ఉన్న కొత్త చాకుతోని డైలీ యూస్కి వాడుకుంటాను. ఈ చాకు కట్ చేసిన తర్వాత పక్కన పెట్టేస్తాను. అంటే ఈ తైలానికి నేను ఏ ఏ వస్తువులు వాడుతున్నానో ఆ వస్తువులను మళ్ళీ పక్కన పెట్టేస్తానండి, వాడను. ఒక కవర్లో వేసి సజ్జ పైన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉమ్మెత్తకాయను కట్ చేసి చూపిస్తాను చూడండి, లోపల ఎలా ఉంటుందో. ఉమ్మెత్తకాయ లోపల విత్తనాలు ఇలా ఉంటాయండి. ఒకవేళ మీకు ఉమ్మెత్తకాయలు దొరకకపోతే ఆయుర్వేదిక్ షాప్లో వీటి గింజలను తీసి ఎండబెట్టి అమ్ముతారండి. ఆ గింజలను తెచ్చుకొని కూడా ఇలా ఆయిల్ని చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ ఉమ్మెత్తకాయలను విత్తనాలతో సహా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ఉమ్మెత్త చెట్టు ఆకులు సాయంత్రం పూట మంచి సువాసనను వెదజల్లుతాయండి. అప్పుడు 2 ఉమ్మెత్త ఆకులను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే మానసిక సమస్యలు కూడా తగ్గుతాయంట ఆ వాసనకి. ఇంకా మంచి నిద్ర కూడా పడుతుందని డాక్టర్ వర్మ గారు కూడా చెప్పారండి. ఈ చలికాలంలో నొప్పులు అనేవి ఇంకా చాలా ఎక్కువగా ఉంటాయి. నిజంగా చెప్తున్నానండి, ఈ తైలం అయితే మాకు చాలా బాగా పనిచేసింది. ఈ నూనెను ప్రతిరోజు రాసుకుంటే విపరీతమైన మోకాల నొప్పి కూడా 5 డేస్లో తగ్గిపోయిందండి. చూడండి, కాయలను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక 4-5 ఉమ్మెత్త ఆకులను కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత కాయలకు సమానంగా కొంచెం ఆవాల నూనెను, కొంచెం నువ్వుల నూనెను వేసుకోవాలి. లేదా ఒక్క ఆవ నూనెతో కానీ ఇంకా నువ్వుల నూనెతో కానీ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ పై పెట్టుకొని సన్నని మంట మీద తైలాన్ని తయారు చేసుకుందాము. చూడండి, ఈ గరిటె కూడా చాలా పాతదండి, నేను వాడట్లేదు, అది యూస్ చేస్తున్నాను. ఇలా మనం వాడకుండా పక్కన పడేసిన గరిటెతోనే కలుపుకోవాలి. లేదా మనం వాడుకున్న తర్వాత ఆ గంటెను తిరిగి మనం మళ్ళీ ఉపయోగించకూడదండి. మళ్ళీ ఈ తైలం చేసినప్పుడు మాత్రమే వాడుకోవాలి. వీటిని వాడిన తర్వాత శుభ్రంగా కడిగి ఒక సంచిలో వేసి ఏదైనా సజ్జ పైన కానీ స్టోర్ రూమ్లో కానీ పెట్టేసేయాలండి. మనం వాడుకునే గిన్నెల పక్కన పెడితే మర్చిపోయి మనము వాడుకుంటాము, పక్కన పెట్టేసేయాలి. ఇలా సన్నని మంట మీద ఇలా కలుపుకుంటూ చేసుకుంటేనే కాయలు గింజలలో ఉన్న సారమంతా నూనెలోకి దిగుతుందండి. చూడండి, ఇప్పుడు ఈ కలర్లో ఉంది కదా, నూనె రెడీ అయిన తర్వాత మొత్తం రంగు మారిపోతుంది కాయలకు నూనెకు. ఈ నురగంతా తగ్గిపోతే నూనె మనకు రెడీ అయినట్టండి. ఈ నూనెను ఎక్కడ నొప్పి ఉందో అక్కడ పైపూతగా మాత్రమే వాడుకోవాలి, నోటి లోపలికి తీసుకోకూడదండి. చాలామందికి తెలిసే ఉంటుంది, ఉమ్మెత్త ఆకులతోని కూర వండుకొని తిని చాలామంది ఒక ఫ్యామిలీ మొత్తం చనిపోయింది. అందుకే నేను పిల్లలకు ఈ నూనెను దూరంగా ఉంచమని చెప్పానండి. మనకు తెలుస్తుంది కానీ పిల్లలకు తెలియదు కదా, నోట్లో పెట్టేసుకుంటే ప్రాబ్లం అవుతుంది. అందుకే ఇప్పుడు నేను వాడిన గిన్నెలు కూడా మళ్ళీ తిరిగి వాడట్లేదండి. మరి ఇంత అద్భుతమైన తైలం కావాలంటే ఆ మాత్రం జాగ్రత్తలు కూడా పాటించాలి. చూడండి, నురగ తగ్గుతూ వస్తుంది. చూసారా నురగ ఎంత తగ్గిపోయిందో. మీరు కూడా ఈ తైలాన్ని జాగ్రత్తగా తయారు చేసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. ఎంత బాగా పనిచేస్తుందంటే ఎక్కువ టైం కూడా తీసుకోలేదండి. విపరీతమైన మోకాల నొప్పి కూడా ఒక 5 డేస్లో చాలా బాగా తగ్గిపోయింది. ఈ నూనెను కొంచెం చిన్న గిన్నెలోకి తీసుకొని వేడి చేసి పడుకునే ముందు మోకాళ్ళకు అప్లై చేసి కాస్త మసాజ్ చేసుకోవాలండి. మోకాళ్ళకనే కాదండి, జాయింట్ పెయిన్స్ ఎక్కడ ఉన్నా కూడా అక్కడ నైట్లో ఈ నూనెను కొంచెం వేడి చేసుకొని మసాజ్ చేసుకోవాలి.
ఒక్క 5 డేస్ మీరు వాడి చూడండి, మీరే నాకు కామెంట్ చేస్తారు చాలా బాగా పనిచేసింది అని. నేను నా ఛానల్లో ఏది పడితే అది వీడియో పెట్టేయనండి, మంచి రిజల్ట్ ఉంటేనే వీడియో పెడతాను. ఇప్పుడు ఈ వీడియో పెడుతున్నాను కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, నురగ అంతా తగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి మనం దీన్ని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. చూడండి, చల్లారిపోయింది. నూనె, కాయలు, విత్తనాలు కలర్ మారిపోయాయి చూసారా. నూనె కూడా మంచి బంగారు కలర్లో వచ్చింది చూడండి. ఇక నూనెను కూడా సపరేట్ చేసేసుకుందాము. నేనైతే ఈ నూనెను ఈ డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నానండి. నూనెను సపరేట్ చేయడానికి ఒక వాడని జాలి కావాలండి మనకి. మీరు కొత్తది తెచ్చుకున్నా సరే వాడిన తర్వాత మళ్ళీ వేరే దానికి మనకు పర్సనల్గా వాడుకోవద్దు. ఈ నూనెను తయారు చేసినప్పుడు మాత్రమే మళ్ళీ వాడుకోండి. ఇలా కాస్త పెద్దగా ఉన్న జాలిని తీసుకుంటే ఇబ్బంది లేకుండా నూనె అనేది త్వరగా సపరేట్ అయిపోతుందండి. ఈ విధంగా చాలా ఈజీగా నూనెను సపరేట్ చేసుకోవచ్చండి ఇలా పెద్ద జాలిని తీసుకుంటే. ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్న తర్వాత డబ్బా పైన తప్పకుండా ఉమ్మెత్త కాయల నూనె అని రాసి పెట్టుకోండి. అంతే అండి, ఎన్నో రకాల నొప్పులను తగ్గించే ఉమ్మెత్తకాయల బంగారు తైలం రెడీ అయిపోయింది. చూడండి, నేనైతే ఈ విధంగా రాసి పెట్టుకున్నానండి. కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది, రాసి పెట్టుకుంటే మనకు అర్థమవుతుంది. ఈ తైలాన్ని ఒక చిన్న గిన్నెలోకి కొద్దిగా తీసుకొని మనము పడుకునే ముందు ఎక్కడెక్కడ నొప్పులు ఉంటే అక్కడ వేడి చేసుకొని రాసుకోవాలండి. కొద్దిగా నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అక్కడ ఎక్కడ పెయిన్ ఉంటే అక్కడ జస్ట్ మీకు చూపిస్తున్నాను, అలా మసాజ్ చేసుకోవాలండి. ఎక్కడ జాయింట్ పెయిన్స్ ఉంటే అక్కడ నూనె వేడి చేసుకొని కొద్దిగా ఇలా మసాజ్ చేసుకుంటే మీకు 5 డేస్లో తగ్గిపోతుందండి. ఇది నా గ్యారంటీ. ఇది అనుభవంతోనే మీకు చెప్తున్నానండి. ఇది నేను ట్రై చేసి మీకు చెప్తున్నాను, చాలా బాగా తగ్గింది. వీలైతే డైలీ 2 టైమ్స్ ఇలా పెట్టుకొని మసాజ్ చేయడానికి ట్రై చేయండి. అంతే అండి, ఉమ్మెత్త తైలం రెడీ అయిపోయింది. మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ పెట్టి, కామెంట్ పెట్టి, షేర్ చేయడం మర్చిపోవద్దు. హైప్తో పాయింట్స్ ఇచ్చి నా ఛానల్కి సపోర్ట్ చేయండి.